వికారాబాద్ జిల్లా పాత తాండూరులోని తెలుగు గడ్డలో విచ్చలవిడిగా కొనసాగుతున్న బెల్ట్ షాపులు తొలగించాలని ఆగ్రహించి తెలుగుగడ్డ ప్రజలు అబ్కారీ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. స్థానికంగా ఉన్న బెల్ట్ షాపులను వెంటనే తీసివేయాలని అబ్కారీ పోలీసులకు వినతి పత్రం అందజేశారు. అయితే ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అబ్కారీ పోలీసులు బెల్ట్ షాపుల వద్ద లంచాలు తీసుకుంటూ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. తెలుగుగడ్డ కాలనీలో ఉన్న బెల్ట్ షాపుల వద్ద మందుబాబులు మద్యం సేవించి అక్కడ ఉన్న మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుగడ్డలో ఉన్న బెల్ట్ షాపులు తీసివేయాలని ఇప్పటికీ మూడు సార్లు ఫిర్యాదు చేసినా కూడా ఉన్నతాధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారన్నారు. ఇప్పటికైనా బెల్ట్ షాపులను తీసేయకుంటే అబ్కారీ కార్యాలయానికి తాళం వేస్తామని హెచ్చరించారు.
సార్ వచ్చినంత వరకు ఉందాము. సార్ ఎప్పుడు వస్తే అప్పుడు, రేపు వస్తే రేపు పోదాము.
సార్ వచ్చినంత వరకు ఉందాము.
ఉందాము.
సార్ వచ్చినంత వరకు.
మొగం ఖరాబ్ అవుతుంది అప్ప.
అన్నా, వీళ్ళు మాట్లాడితే ఎక్సైజ్ ఆఫీస్ వాళ్ళు లంచం తీసుకొని మా-
ఇక్కడ చూడండి, ఇక్కడ.
అప్పకి తెలియదా?
తిన్నాం ఎప్పుడు ఎల్లకాలం.
నువ్వు రాక ముంగల్ రాను.
పిల్లలు యాభై కిలోల బియ్యం గిట్టంగా లేపు మాటలు ఇప్పటికి నేను లేపగలను.
ఒకరొకరు మాట్లాడాలి.
పిల్లలు హోటల్ పిల్లలు తాగి ఖరాబ్ అవుతున్నారు. ఇది మటుకు బంద్ చేయాలి.
షాపులు అమ్ముతున్నారు.
కిరాణా షాపులు అమ్ముతున్నారు. హోటల్ ఈ మందులు కూడా చాలా చేసి తాగి తాగి
షాప్ బంద్ చేయాలి. చిన్న చిన్న పిల్లలు పోయి తాగుతున్నారు. చిన్న పిల్లలు పోయి తాగి పానాలు ఓడగొట్టుకుంటున్నారు. పానాలకు పానాలు
పిల్లగాడు చచ్చిపోయిండు.
పానాలకు పానాలు కట్టిస్తామంటే మా ఆఫీసులో లేదంటే పానాలకు పానాలు
ఎవరి దుకాణం?
చెప్పాలి.
శేఖర్ శేఖర్ దుకాణం, శేఖర్ దుకాణం.
ఇంకోటి అతను నరసింహులు.
మీ మొగాళ్ళని రానియకుండా అంటున్నారు పోతే.
పోయి అడిగితే మా దుకాణానికి రాకుండా
తిన్నాం తన్నులు తిన్నాం. ఈ పిల్లకి ఆ పిల్లకి అయితే తిన్నాం తన్నులు.
మేము లైసెన్స్ తీసుకున్నాం, మేము అమ్ముతాం, మీదేం పోయింది?
ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాం బంద్ చేయమని.
ఆమ్ల మామల కడుతున్నాం అంటారు.
మరి ఏ డిపార్ట్మెంట్?
మటుకు ఖచ్చితంగా తాళాలు వేస్తాము. తెలుగుగడ్డ పాత అంటారు, రచ్చగడ్డ కాడ. ముందలే, రచ్చకట్ట ముందలే.
ఆడ తాళాలు వేస్తాము, బంద్ చేయకపోతే ఎక్స్చేంజ్ ఆఫీస్ కిందే కూర్చుంటాం. ఆడ మొత్తం బంద్ అయినంత వరకు.
మంది వాళ్ళు సాగుతున్నారు. నిన్న మంచిగా ఉంది, నిన్న
ఇప్పుడు కాదు, ఎప్పుడు కాదు, ఇల్లు
నిన్న తాగి చచ్చిపోయిండా? ఏం పేరు ఆయన? మానేయనా? మంగళ మానేయనా?
మానే, మంగళ మానే.
నిన్న మందు తాగి చచ్చిపోయిండు.
చచ్చిపోయాడు. నిన్న బ- గుంతలు పడ్డది. తాగి.
మంగళ
పాతాండ్లో మటుకు మందమ్మరాదు.
కొట్టిన వాళ్ళు వచ్చి తాగి వస్తారు, ఒక్కొక్కటాడు ఇంటికాడ కళ్ళు తాగుతారు.
ఉండే
ఈ సంవత్సరాలు అవుతుంది, పదిహేను సంవత్సరాలు అవుతుందో ఎక్కువ అవుతుందో.
ఎన్ని సంవత్సరాలు?
మరి అప్పటి నుంచి మీరు ఇంతవరకు ఏం కంప్లీట్ చేయలేరా?
నా మొగోడు కూడా ఒక తాగకంటే తాగి చచ్చిపోయా. నా మొగోడు ఆటో చిన్నోడు.
పదేళ్ళ నుంచి వెళ్ళి ఇప్పటివరకు ఏం కంప్లీట్ చేయలేరా మీరు?
ఏమి
చేయలేరా? ఎందుకు మరి?
ఇస్తున్నాము, వాళ్ళు మాకు అమ్ముతున్నారు, మీరెవరని అడగనిక వస్తున్నారు.
అందరూ
ఒకవేళ రిపోర్టర్స్ ఎంతమంది ఉన్నారు రాసుకోండి వీడియో. ఇంకోటి వీళ్ళకి ఇచ్చిన ఈ రోజు ఓ వంద మంది మీ వీళ్ళు గిట్ట యాక్షన్ తీసుకులేరంటే వీళ్ళ హయ్యర్ ఆఫీసర్కి గిట్ట పోయి మేము అంత మంది కాంప్లీట్ చేస్తామని చెప్తున్నాం సార్.
మొగాళ్ళు చాలా మొండలమైనాము, మొండ పుచ్చుకుంటున్నాము.
డైరెక్ట్ కోర్టులో కేసేస్తాం. నిన్న మా అన్నని వచ్చి మా వదినని కొట్టిండు మూడు సార్లు.
మొగోళ్ళు అంతా చచ్చిపోతున్నారు తాగి తాగి, మొగోళ్ళు అంతా చచ్చిపోతున్నారు, చచ్చిపోతున్నారు.
ఒకవేళ సార్ కుల్ల కుల్ల చెప్తున్నా, ఇప్పుడు వీళ్ళు కంప్లైంట్ తీసుకులేరు అనుకో, వీళ్ళు హయ్యర్ ఆఫీసర్లకు కూడా నేను కంప్లైంట్ చేస్తా.
యాక్షన్ తీసుకుండి యాక్షన్ తీసుకున్నారు.
Action action Action.
action.
వాళ్ళు చెప్తున్నారు ఇట్లా, వాళ్ళు చెప్తున్నారు ఇట్లా.
అవి ఇవి తీసుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళు ఇంటికి వచ్చి తీసుకొని పోతున్నారు.
అందుకే బంద్ అయితే లేకపోతే
బంద్ బోల్ బంద్ చేస్తారు, కుల్ల కుల్ల అమ్ముతున్నారు.
ఉండు జరుండు జరుండు వచ్చినంత.
వీడికి అందరము ఎక్స్చేంజ్ ఆఫీసర్ దగ్గరకు వచ్చిన సమస్య ఏంటంటే, మా పాతాండ్రులోన తెలుగడ్డ లోపట గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి పెద్ద గత పది సంవత్సరాలు మా అక్కడ రెండు వయసులు తెరవడం జరిగింది. వయసులు అంటే లైసెన్సులే గీసెన్సులే ఏం లే, ఖాళీ కిరాణ్ దుకాణంలా ఇంకో దుకాణంలో కిరాయి పెట్టుకొని మందు వైన్స్ చాయ్ హోటల్ కిరాణ్ దుకాణం ఒకటి, ఇంకోటి పక్కల కళ్ళ దుకాణం పక్కల ఇంకో వైన్స్ గౌడు ఇద్దరు కలిసి అమ్ముతున్న ఏళ్ళ సంధి. అయితే ఏం జరుగుతుంది, ప్రతిసారి ఆడ మా దాంట్లో ఇప్పుడు ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, ఆడ గరీబు పేదవాళ్ళం ఉండేటోళ్ళం ఎక్కువ సంఖ్య. ఆడ ఆడ ఎట్లుంటుంది అంటే రోజుకు కష్టం చేసి కూలి పని చేసుకొని వచ్చేటోళ్ళం ఉన్నాము. ఆ చేసుకొని వచ్చే పైసల కాడికి వెళ్ళి ఇంట్లో అన్నకు అన్నం పెట్టడానికి సరిగా లేకుండా అవుతున్నది. ఆడ మందు ఆడ ఇది చేసి ఆ పైసలు మొత్తము ఆడ మందుకే ఖర్చు పెట్టడం జరుగుతున్నది. ఆ ఖర్చు పెట్టడం ఎందుకు జరుగుతుంది అంటే, అదే వైన్స్ ఉంటే దూరం ఉంటుంది, పోగలరు, ఎవరు పోలేరు. ఇంటి దగ్గర అవుతున్నది కాబట్టి ఉత్సవానికి వస్తున్నారు, మందాగేస్తున్నారు, అన్నం తింటున్నారు, పోతున్నారు, మందాగేస్తున్నారు, వస్తున్నారు, ఇంట్లో పిల్లలతోటి గొడవ అవుతారు. లేవా పైసలు లేవా, ఇక్కడ ఇక్కడ అమ్మాయి పైసలు పోయి మందాగేస్తాను, ఇంట్లో పిల్లల డైలీ గొడవలు అవుతున్నాయి.
జర కూడా అందిస్తారంట.
ఇట్లా గొడవలు అవుతున్నాయి, ఇది అవుతున్నాయి. తాగి తాగి వచ్చి కనీసం లేదంటే నాలుగు నుంచి ఐదు మంది చనిపోవడం జరిగింది సంవత్సరంలోనే సంవత్సరంలోనే. మళ్ళా రీసెంట్గా నిన్న మంగళైన తీసుకుపోయి మందు తీసుకుపోయి తాగి
ఇంకెంతమంది చనిపోవాలి?
జరిగింది. కాబట్టి మేము గల్లీలో అందరము మంచిగా సంతోషంగా బతకాలి చేయాలనుకుంటే ఫోర్ అన్ ఆడున్న రెండు వైన్స్ దుకాణాలని ఎంబడే తీసి పారేయాలి.
మీరు పని చేయకపోతే అందరు మేమే చేస్తాం.
బంద్ చేయని ఎడల ఏముంటుంది, ఇప్పుడు ఇద్దరు ఉన్నాగా ఇంతకంటే పెద్దగా ఇదే ఎక్స్చేంజ్ ఆఫీస్కు తాళం వేసి ఈయనే కూర్చుంటాం అంతే. ఇంకెవరైనా మాట్లాడు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.